ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లో పెద్ద పులి భయం పట్టుకుంది. పందికుంట, కొత్తగూడ అటవీ ప్రాంతాల్లో సంచరిస్తోంది పులి. పందికుంట అడవుల నుంచి మీదుగా కొత్తగూడ అడవుల్లోకి పులి ప్రవేశించినట్లు గుర్తించారు. పాదముద్రల ఆధారంగా పులి సంచారాన్ని గుర్తించారు. దీంతో ప్రజలు అలర్ట్గా ఉండాలంటూ సూచిస్తున్నారు. పెద్ద పులి కదలికల్ని ట్రాక్ చేస్తోంది అటవీ సిబ్బంది. ప్రస్తుతం కొత్తగూడ రెన్యాతండా సమీపంలో పులి ఉన్నట్లు అంచనా వేస్తున్నారు.
నిన్నటి నుంచి జాకారం పందికుంట ప్రాంతంలో ఒక పెద్ద పులి తిరుగుతుంది. అది మెయిన్ రోడ్ క్రాస్ అయ్యి అటు సైడ్ జాకారం పందికుంట సైడ్ వెళ్ళింది. పులిని ట్రాక్ చేస్తున్నారు. ఫారెస్ట్ ప్రాంతంలో లోపలికి ఈవినింగ్కి, మార్నింగ్కి, నైట్కి వెళ్ళకండి. ఇంపార్టెంట్ పని ఉంది అంటే ఒక గ్రూప్గా వెళ్ళండి, బట్ సింగిల్ సింగిల్గా వెళ్ళకండి. ఈ పులిని ఏం హామ్ చేయకండి. పులితో మనకి ఏం హామ్ లేదు. పులి జంగల్లో తిరుగుతుంది, అది బయటకి రావు, ఎవరికి ఇబ్బంది పెట్టదు. మన తరఫు నుంచి పులికి ఇబ్బంది పెడితే అది అటాక్ అయ్యే విధంగా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పులిని ఏం హామ్ చేయకండి.
రేపు కరీంనగర్ టౌన్కి కూడా పెద్ద పులి టెన్షన్ పట్టుకుంది. కరీంనగర్కి 14 కిలోమీటర్ల దూరంలోనే పెద్ద పులి సంచరిస్తున్నట్లు చెబుతున్నారు అధికారులు. బహదూర్ ఖాన్పేట పొలాల్లో పెద్ద పులి పాదముద్రలు గుర్తించారు. పొలాల్లో పులి పాదముద్రలు గుర్తించి అటవీ అధికారులకు చెప్పారు రైతులు. మైదాన ప్రాంతంలోకి పెద్ద పులి ఎలా వచ్చిందంటూ ఆరా తీస్తున్నారు. పెద్ద పులి పాదముద్రలు చూసి అటువైపు వెళ్ళడానికి జంకుతున్నారు రైతులు.
ఇటే ఉన్నాయి అడవులు. అయితే అది.